వ్యవసాయ రంగాన్ని వ్యాపార దృక్పథంతో చూడాలని, అప్పుడే రైతుకు మెరుగైన ఆదాయం సమకూరుతుందని కేంద్రం కీలక సిఫార్సు చేసింది. రైతు ఆదాయం రెట్టింపుపై ప్రత్యేక దృష్టి పెట్టిన కేంద్ర ప్రభుత్వం దీనికి సంబంధించిన సమగ్ర నివేదికను విడుదల చేసింది. ఆ నివేదికపై వ్యవసాయ శాఖలో చర్చ జరుగుతోంది. ఇంతకీ రైతు ఆదాయాన్ని రెట్టింపు చేసేందుకు కేంద్రం చేసిన ప్రధాన సిఫార్సులేంటో ఇప్పుడు చూద్దాం.
మార్కెట్లో డిమాండ్ ఉన్నా లేకున్నా, గిట్టుబాటు ధర వస్తున్నా రాకున్నా పక్క రైతు పండించే పంటలనే పండించాలన్న ధోరణిని ఇకనైనా రైతు వీడాల్సిన అవసరం ఎంతైనా ఉంది. అంతేకాదు, రైతు యాంత్రీకరణ వైపు అడుగులు వేసి సూక్ష్మ సేద్యపు విధానాలతో ఉత్పాదకతను పెంచుకుని అధిక ఆదాయాన్ని ఆర్జించాలి. ఇది ఎవరో చెప్పింది కాదు, కేంద్ర ప్రభుత్వం సిఫారసు. రైతు ఆదాయాన్ని రెట్టింపు చేయడంపై దృష్టి సారించిన కేంద్రం అందుకు సంబంధించిన నివేదికను విడుదల చేసింది. ప్రస్తుతం వ్యవసాయ శాఖలో ఈ నివేదికపైనే చర్చ జరుగుతోంది. రైతు ఆదాయం రెట్టింపు కావాలంటే కేవలం వివిధ రకాల సంక్షేమ కార్యక్రమాలతోనే సరిపోదని, వ్యవసాయాన్ని వ్యాపారం వైపు బదలాయించాల్సిన అవసరం ఉందని విశ్లేషించింది. వినియోగదారుడి అవసరాలే కేంద్రంగా వ్యవసాయం చేస్తే పెద్ద ఎత్తున లాభాలు గడించవచ్చని పేర్కొంది. అలాగే వ్యవసాయ రంగాన్ని ఆధునికత వైపు పరుగులు పెట్టించాలని పేర్కొంది. దేశంలో 85% మంది రైతులు సన్న, చిన్నకారు రైతులేనని, వారి చేతుల్లో అత్యంత తక్కువ విస్తీర్ణం కలిగిన కమతాలు ఉన్నాయని కేంద్రం నివేదికలో పేర్కొంది. అటువంటి వారికి సాగు ఖర్చు తగ్గేలా వ్యవసాయ యాంత్రీకరణ కల్పించాలని వివరించింది. దేశంలో వ్యవసాయం రైతుకు లాభసాటిగా లేదు. 2011-12 నాటి లెక్కల ప్రకారం సాగు చేసే రైతు ఆదాయం ఏడాదికి 78,264 రూపాయలు ఉంటే, వ్యవసాయ కూలీ ఆదాయం 32,311 రూపాయలు ఉండగా, వ్యవసాయేతర కార్మికుడి ఆదాయం 2,46,000గా ఉంది. మొదటి నుంచి రైతు పరిస్థితి ఇలాగే ఉంది. దీంతో రైతులు అప్పుల పాలవుతున్నారు, ఆత్మహత్యలే శరణ్యమంటున్నారు. దేశంలో మూడో వంతు రైతులు వరి లేదా గోధుమలే పండిస్తున్నారు. ఈ నేపథ్యంలో కేంద్రం పలు సిఫార్సులు చేసింది. యాంత్రీకరణను అందిపుచ్చుకుంటే ఉత్పాదకతలో ఉన్న భారీ తేడాను అధిగమించవచ్చు. దీనివల్ల ఆహార భద్రతకు భంగం కలగకుండా చూసుకోవచ్చు. సూక్ష్మ సేద్యంతో ఉత్పాదకతను పెంచుకోవచ్చు. అలాగే సాగునీటి వసతులు కల్పిస్తే ఉత్పాదకత పెరుగుతుంది. అధిక ఉత్పత్తినిచ్చే వంగడాలను తయారు చేయటం వల్ల కూడా ఉత్పాదకత పెరుగుతుంది. దీనివల్ల రైతులకు అధిక ఆదాయం సమకూరుతుంది.
వ్యవసాయ పరిశోధనలపై పెట్టుబడులు పెట్టడం వల్ల మంచి లాభాలొస్తాయి. అందువల్ల పరిశోధన, విస్తరణ రంగాలపై దృష్టి సారించాలి. ప్రస్తుత ధరల విధానాన్ని ఆధునీకరించాలి. గత 4.5 దశాబ్దాలుగా దేశంలో కేవలం వరి, గోధుమల మద్దతు ధరపైనే దృష్టి సారించారు. దీనివల్ల ఇతర ఆహార ధాన్యాల సాగు, ఆదాయంలో అనేక తేడాలు కనిపించాయి. వాటి ధరలు తగ్గడంతో రైతులు ఆదాయం కోల్పోయారు. మార్కెట్లో ధరల తీరుపై రైతుకు ఎప్పటికప్పుడు సమాచారం అందించేలా సాంకేతిక పరిజ్ఞానాన్ని కల్పించాలి. సాంకేతిక పరిజ్ఞానాన్ని రైతులకు అందుబాటులో ఉంచితే వారి ఆదాయం కూడా పెరుగుతుంది. గ్రామీణ ప్రాంతాల్లో మౌలిక సదుపాయాలు కల్పించాలి. గ్రామీణ రోడ్లు, విద్యుత్ సరఫరా, రవాణా సదుపాయాలు కల్పించాలి. తమ పంట ఉత్పత్తులను మార్కెట్కు తరలించాలంటే ఇవన్నీ అవసరం. ఫలితంగా వారు అధిక ఆదాయం పొందుతారు. మార్కెట్లోనూ మౌలిక సదుపాయాలు కల్పించాలి. దీనివల్ల పంటల నాణ్యత పెరుగుతుంది, నష్టం తగ్గుతుంది. ప్రధానంగా నిల్వ, ట్రేడ్ రంగాల్లో అనేక మార్పులు తీసుకురావాలి. అత్యంత కీలకమైన రుణ సదుపాయం రైతుకు అందించాలి. అప్పుడే పంటల సాగు, విత్తనాలు, ఎరువుల వంటి వాటికి ఇబ్బంది ఉండదు. ఈ విషయంపై కేంద్రం ప్రత్యేక శ్రద్ధ చూపుతుంది.